అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం శ్రీకృష్ణ ప్రతిజ్ఞ. శ్రీకృష్ణ భగవానుడు యమునా నదీ తీరమున సూర్యాభిముఖుండై హస్తములు దాపి సంధ్యావందనము సమర్పించుకుంటున్న వేళ ఆకాశం నుండి శ్రీకృష్ణ భగవానుని చేతిలో ఎవరో నిష్జీవనంబు అనగా ఉమ్మివేయగా పైకి చూసి కోపంతో, ఓరి గంధర్వ, ఎంతటి కండకావరము, ఆ హరిహరాదులే అడ్డం వచ్చినను మదీయ నిర్విక్రమ పరాక్రస్ఫురిత చక్రాయుధముచే నిన్ను వధించదనని ప్రతిజ్ఞ చేస్తాడు. ధరణి గర్భమున దూరినన్ వడి పాతాళంబునన్ చేరినన్ రహస్యంబుగ దిగ్గజముల వెనుక దాగునేగాక. ఆ హరిహరాదులే వాణి రక్షణకు వత్తురేగాక. ముష్కరు గంధర్వు శిరంబు దృంచెదా, ముష్కరు గంధర్వు శిరంబు దృంచెదా, మహోగ్ర క్రూర చక్రాగతి. ప్రాణభయంతో గయుడు అర్జునుడి శరణుజొచ్చి విషయమేమీ చెప్పకుండానే అభయముంది కృష్ణార్జునుల యుద్ధమునకు కారణమయ్యాడు. గైను విడవమని అర్జునునికి ఎంత చెప్పినను, గైను విడవమని అర్జునునికి శ్రీకృష్ణుడు ఎంత చెప్పినను విడవకపోవటం వలన యుద్ధము అనివార్యము కాగా శ్రీకృష్ణుడు అర్జునుని పట్ల కోపోద్రిక్తుడై, నీలకందర మహా నిశిత శూలము ధాటి ఓర్చినా ఒకవేళ ఓర్వవచ్చు, ప్రళయకాల పయోధ భయద నిర్ఘాతాళి సైచినా ఒకవేళ సైసవచ్చు, మృత్యుదేవత నోట రెండు కోరల చిక్కి బ్రతికినా ఒకవేళ బ్రతకవచ్చు. బడబానల శిఖాజ్వాలి కావలి మురోల నిల్చిన ఒకవేళ నిలువవచ్చు. కాకా సైరించవచ్చునే కదనమందు శివుడికైనను శారదా భవునికైనను గుహునికైనను శతకోటి బహునకైనా జండతను సాటిలేని చక్రధాటి. ఆ.